బొందలు తవ్వేటప్పుడు ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
ఓ మస్తు ఇబ్బందులు, శవాలు వస్తుంటాయి, రాళ్ళు వస్తుంటాయి.
అంటే తవ్వంగ
ఏదో తేడాగా ఉందేంటి?
మీది మీది మీరు తవ్వి లాస్ట్ లోతు లోతులు నాకు ఇస్తారా?
అయ్యో అవ్వ అని అందరు ఎడతారు. అయ్యో అవ్వ అని
రామ చిలకమ్మ
పాడు గజాల
చిలకమ్మ ప్రేమ ములకమ్మ రావమ్మ.
గూలి సందులో గజ్జెల గోల బెంగాల్.
అయితే
తగ్గేది మనకేం తగ్గేది, మనం చేసే వృత్తి అది.
సో గాయ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, చాలామంది ఇట్లా బొందలు తవ్వడం అంటే చాలామంది తెలియదు కదా. సో ఈరోజు ఎట్లుంటుందని చెప్పేసి నేనే డైరెక్ట్ వచ్చిన. ఇక్కడ వర్క్ చేస్తున్నారు, అంటే బొంద తవ్వుతున్నారు. సో మనం కూడా అలా పార్టిసిపేట్ చేసి ఒక శవానికి ఒక పుణ్యం చేసుకుందామన్న ఉద్దేశంతో మనమైతే ఒక బొంద దగ్గరికి వచ్చేసి మనం తవ్వడానికైతే ముందుకు వచ్చినాం. సరే, ఇక వాళ్ళతోటి మనం కూడా కొలాబ్ అయినాం. సో వాళ్ళతో పాటు మనం కూడా చేద్దాం. వాళ్ళు మొత్తం షాక్ అవుతారు వీడియో తీస్తే. సో చూడుర్రి.
ఏం చూపిస్తున్నా దానికి? ఏం నువ్వు ఊరుకుంటావా?
ఏ అది కాదు,
నేను మొత్తం అందులో వస్తుంది అన్నట్టు రికార్డ్ చేసినావా?
ఏమో నువ్వు వచ్చినావు మరి ఏం చేస్తావు, ఏమి చేస్తావు ఫోన్?
ఏదో తేడాగా ఉందేంటి?
ఏ అట్లే కాదు తాత, మనం వీడియో తీస్తున్నాం కదా, ఇది కూడా ఒక కంటెంట్ అన్నట్టు.
నిన్న అదే అదే ఏం చేసినా ఏం బాగలేదు కానీ మరి ఏంది అని నేను అడుగుతున్నా అట్లా.
ఎప్పుడే కానీ ఏ ఇల్లు కట్టినా ఓళ్ళదైనా
పెరగాలి, అజ్ఞానం తగ్గాలి.
అంటే బొంద అయినా అంతేనా?
ఏదైనా ఇల్లు ఇల్లు ఇప్పుడు ఇల్లే,
అంతే. ఇది ఇల్లే,
అంతేనా?
ఇది ఇల్లే.
వేరే పొడుగు తీసుకో. ఇంకా మంచి
ఎల్మా.
ఇటు అది వచ్చు మూల పెరిగిందంటే కదా, ఆడ ఆడ కూడా పెరిగింది కదా. ఓ మరి
మత్తుకున్నారు బయట
కథ అయిపోయింది.
అన్ని పెట్టుకొని వచ్చారు.
సరికి నేను చూడలే, చూసిన వచ్చినప్పుడు నేను పాలు బాకి విండుకాడు వెళ్తున్నా, కాలు కట్టుకుంటాను, వచ్చారు వాళ్ళు వెనుకని వస్తున్నా కదా.
తాత అసలు బొంద ఎన్ని ఫీట్లు తవ్వుతారు, ఎంత వెడల్పులో తవ్వుతారు? అది లోపల ఐదు ఫీట్లా?
ఐదు ఫీట్లు.
పక్కలకి
ఆరు ఫీట్లు
కాదు, పొడుగు ఆరు ఫీట్లు, పొడుగు ఆరు ఫీట్లు, లోతు
పొడుగు ఆరు ఫీట్లు, మూడు ఫీట్లు నా పావు.
ఆహా అవును.
మూడు బావు. బొంద రావాలంటే ఎట్లా రావాలి? మంచిగా రావాలి.
ఆ, అంటే
బొమ్మలు రావాలి బొంద రావాలంటే.
బొమ్మ బొమ్మ ఎట్లుంటుంది?
బొమ్మ మంచిగా గుండ్రంగా ఉంటుంది.
చేసిన బొమ్మ ఎట్లా కావాలి, బొమ్మ ఎట్లా కావాలి, అది లెక్క.
అట్లా ఉండాలి. అట్లా అయితే మంచిగా ఉంటుంది.
అట్లయితే నువ్వు అన్నాడు వన్ జీరో కాదు కదా,
మంచిగా
వన్ జీరో ఎయిటా?
ఎయిట్ కూడా
తగ్గేది లేదా బొంద విషయం? బొంద ఆ?
తగ్గేది లేదు.
బొంద తవ్వుట్లో తగ్గేదే లేదు.
ఇంకా
అదే వస్తుంది ఇక.
తాత తాతలు కొద్దిసేపు నాకు కూడా ఇవ్వరు, నేను కూడా తవ్వుతా.
తాగుతూ తీ రావు, నువ్వు తాగితే అవుతుంది అంతా.
అవుతే మొత్తం
మేము తాగితే అవుతుంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఉన్నది.
అంటే ఇప్పుడు మీది మీది మీరు తవ్వి లాస్ట్కు లో లోతు లోతులు నాకు ఇస్తారా?
ముంగట ముసలి ముంగట కడిపోయింది. మరి లోతులో గడ్డ మీద ఇస్తారు అనుకున్నావు నీకు.
ఆహా.
మీద మీద
ఏ బొంద అంటే వట్టిగా జేసీబీ తోటి అట్లా అనుకున్నా కానీ నాకు తెలియదు. సో గాయ్స్, కావాల్సిన వస్తువులు ఒక గొడ్డలి కావాలా?
మేమే సరిపోతాం అనుకున్నావు. మేమే
సిగ్గుపడుతురా విడదీస్తున్నాని?
సిగ్గుపడుతున్నాం మాకు.
ఏం సిగ్గు బొంద
బొందు వాళ్ళతో సిగ్గా
ఉన్నాడు మరి
చేసే పని ఇదే.
అంతేనా?
అంతే కదా.
ఏం సిగ్గుపడరు, ఏ పని చేసినా సిగ్గుపడరు.
ఏం సిగ్గు లేదు, మొత్తానికి సిగ్గే లేదు, సిగ్గు అనేది
అంటే ఇది మన వృత్తి అన్నట్ట.
సిగ్గు సిగ్గు
లేదు.
అంటే తాత ఓ గిటు గిటు ఒకసారి చూడు రిగో గిటు గది కాదు ఓకే, నన్ను ఇటు తాత అసలు మీకు సిగ్గు లేదా తీయనికి?
అప్పుడేమైంది సిగ్గు?
సిగ్గు యాడ నీకుందా నాకుందా?
అమ్మా సిగ్గే
నీకు లేదు మానం, నాకు లేదు సిగ్గు.
చూరు కదా తాతలు గిట్టనే మజా చేస్తారు. ఇవి మీరు పట్టించుకోకుర్రి. మీరు పట్టించుకున్నా పట్టించుకోకున్నా మేము పని చేసే వి- పని చేసే విషయంలో తగ్గేది లేదు కదా తాత, తగ్గేది లేదా?
పట్టించుకున్నా అంతే, అది మాత్రం కరెక్ట్.
ఆ.
పని చేస్తే మళ్ళా అట్లా వేడులు ఇట్లా రావాలి.
ఎట్లుండాలి?
అమ్మమ్మలు రావాలా?
అమ్మమ్మ దిగి రావాలి ఇప్పుడు బాగుంది కాడికి.
మేము అమ్మమ్మ అల్లే అట్లా వేడులు ఇట్లా రావాలన్నాం.
అవ్వ తాత గ్లో కండలు ఉన్నాయి.
ఉన్నాయి ఇంత దొడ్డు ఇంత దొడ్డు ఉన్నాయి, ఇంత దొడ్డు ఇంత ఇంత తక్కువ
అవ్వ
మొత్తం బలిసినాయి,
మాంసం ఇంత ఇంత ఉన్నాయి.
ఆ.
ఇంత ఉన్నాయి.
ఏ అవ్వ బాహుబలి సినిమాలో అది లింగం నువ్వు
రాకుండా పట్టరాకుండా ఉన్నది కాదు ఇంత
బాహుబలి సినిమాలో ఏంది లింగం ఇట్లా రప్పని ప్రభాస్ గడ అన్నాడు అదే. అవ్వ తాత నీ కండలు యాదగిరి కొండలు.
పెట్టుకోపోయినాడు వాడు. కొండలు చూసినాకున్నాయి బండలు.
మంచిగా కానీ ఇంటికి వస్తాయిగా. అవ్వ.
గడుపు పోవాలి అట్లాంటి, గడుపు పోవాలి అట్లాంటి చక్కగా ఉండాలి.
తక్కువ
దీనికి ఇట్లా అంటే ఉత్తరాఖండ్ వస్తుంది చూడు, అట్లా ఫోన్లో ఉత్తర దక్షిణ భాగము ఇది సరిగ్గా ఉందని
ఇది ఆ. ఈశాన్యమా తాత ఏమో చెప్తున్నావు నాకు అర్థం కాలే.
ఈశాన్యం అజ్ఞానం అనేది ఉత్తరాఖండ్ ఇటు తీస్తే
ఆ. ఆ, నార్త్ సౌత్ అని చెప్పేసి ఒక యాప్లో చూపిస్తుంది. అంటే అవి కూడా ఫాలో అవుతుంది ఇప్పుడు కూడా.
అదే చేయాలి చేయాలి తప్పదు కదా,
అంటే స్టేట్లో అడ్డం తిడ్డం ఉంటే నడవది.
నడవది బరాబర్
అమ్మా
మనం ఇల్లు ఎట్లా
అది లెక్క
మీరు సైంటిస్టుల కంటే ఎక్కువ ఉన్నారు పో.
కట్టుకుంటాం? మనం ఇల్లు ఎట్లా కట్టుకుంటాం?
అంతే మరి. లేకుంటే ఇప్పుడు ఇంజనీర్కు ఎంత తెలుసో మనకు కొంచెం అంత తెలుస్తుంది కాబట్టి అట్లా మనం చెప్పాలి, చేసే చేయాలి బరాబర్ రూలు
ఆ బ్యాంక్ అంటే మంచిగా ఉండాలి.
అంతేనా?
పుష్పగాడి రూల్.
చేసే పని పక్కేయాలంటావు.
పక్క చేయాలి, బరాబర్ ఉండాలి అది లెక్క.
అవ్వా, నేనేదో అడ్డం తుడ్డం తవ్వుతారు కావచ్చు అని అనుకున్నా.
ఏ అడ్డం దొడ్డం అవుతే ఆడుతుంది అట్లా ఒకటి
అడ్డం దుడ్డం తగిలితే అవుటే ఇక.
ఈ పెద్ద మనిషి ఏమో మాట్లాడుతుండు.
అడ్డం దొడ్డం మాట్లాడి ఒకటి
అడ్డం దుడ్డం తగిలితే అవుటే.
అంతేనా?
అంతే ఇక.
మంచిగా తవ్వాలి, మంచిగా తవ్వితేనే మంచిగా ఉంటుంది.
ఇక పైసలు కూడా మంచిగా వస్తాయి.
పైసలు విషయం కానీ అది తర్వాత విషయం.
పైసలు పైసలు వాళ్ళే ఇస్తారు.
పని మంచిగా ఉందంటే వాళ్ళు ఎట్లా ఉంటారు కానీ పని మంచిగా
ఈడ పని మంచిగా ఉందంటే పైసలు వాళ్ళు అని ఇస్తారు ఎక్కువ.
అంతేనా? ఎప్పుడైనా పనిని నమ్మాలి కానీ పైసలు నమ్మొద్దు.
పైసలు నమ్మద్దు, పైసలు ఆటోమేటిక్ అదే పైసా అదే వస్తుంది
పని చేస్తే పైసలు ఆటోమేటిక్గా వస్తాయి. అంతేనా?
రూపాయి ఎక్కువనే వస్తుంది, తక్కువ రాదు.
అంతే. పనిని బట్టి పైసా.
అంతే అంతే. చెప్పా నేను కూడా చదువుతా ఇక నాకు ఇయ్యరు.
సరే
తవ్వంగా వాళ్ళు అద్దంటారు.
ఉండాలి.
సోగా చూస్తురు కదా, అప్పటి నుంచి నేను తవ్వుతానంగా కూడా చూడు తవ్వనిస్తలేరు, మళ్ళా నిలబడి వీడియోలు తీస్తున్నాడు నన్ను చూసి నవ్వుతుర్రు.
ఈ వాడు గడపడుతుందా
ఇగో ఈ తాత వీడియో ఇస్తాడు, ఇప్పుడు నేను తవ్వుతా. నేను మనం తవ్వుతే ఎట్లుంటుందో తెలుసు.
తగ్గేదేలే.
అసలు మనం వేస్ట్ ఉంది చివరి అయితే
తాత ఇప్పుడు బొందలు తవ్వేటప్పుడు ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
ఓ మస్తు ఇబ్బందులు, శవాలు వస్తుంటాయి, రాళ్ళు వస్తుంటాయి,
అంటే తవ్వంగ తవ్వంగానే శవాలు వస్తాయా?
వస్తుంటాయి కింద తవి ఇవి ఉంటాయి కదా అవి
వెళ్తాయి.
పాత శవాలు, శవ శవం మీదనే బొంద దాని.
పాత కొంత వెళ్తుంది, వెళ్ళినా తీసేయాలి తప్పది. తీసి ఇంకో చేయాలి, వేరే దిక్కు వారేయాలి, ఇంకో మళ్ళీ తీయాలి, అట్లా ఉంటుంది పని ఇది.
అవ్వ మామూలు లేదు మళ్ళా. ఇప్పుడు అది కాదు, ఈ బొంద ఉన్నది, అది కాదు, దాని కింద ఒక బండ వస్తే ఎట్లా?
ఇది కొత్తగా ఉన్నది ఏమి బండ వస్తే దానికి మళ్ళీ జరపాలి,
బండ బొందని జరుపుడా బండని తీసుడా?
బ బండ వెళ్తే తీయాలి, జరపాలి, వెళ్ళకుండా జరపాలి, బండ జరపాలి. ఎటన్నా
అమ్మ డబల్ డబల్ పని.
ఎంత తీసినాక కూడా జరపాల్సి వస్తుంది, టైం లేదు, చెప్పలేము ఏం లేదు అంటుంటా చేయంగా చేయంగా దాని గురించి తెలుస్తుంది అట్లా.
అబ్బా ఎంత కష్టం. చూడనీకి చిన్ననే కొడతా కానీ చేయంగా చేయంగా తెలుస్తుంది.
గుడిపేయాలి మళ్ళా కోడి గుడేసి గుడిపేసి
కురుపుడేంది ఇది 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 నింపాలంటే తవ్వాలి.
అంతేనా?
కోడి గుడేసి ఇది
బండ ఇటు వెళ్తే అనుకో, ఇలా వెళ్ళే పొజిషన్ ఉంటే వెళ్ళేదానికి దాన్ని ఆడాలి, అది లెక్క.
వెళ్ళకపోతే కోడి గుడేసి గుడి వేయాలి, మళ్ళీ తేవాలి,
మళ్ళీ అటు పోవాలి ముందుకు ఏడు ఎత్తు
అదే అదే.
మళ్ళీ కొత్త తేవాలి.
కొత్తగా కొత్త మొత్తం వాడ మొత్తం రాదు కానీ యాక్చువల్గా ఏదైనా ఒక సైడ్కి వచ్చినాకో జరుపుకోబడుతుంది. ఎత్తులు కావాలి.
సో గాయ్స్ చూస్తురు కదా, బొందలు తవ్వుడు అనే విషయం కూడా మామూలు విషయం కాదు. చూస్తే మనకు ఏదో తవ్విరు కదా ఉంది కదా చిన్నగానే పెద్దన అది కాదు మ్యాటర్. ఈడ బొంద తవ్వే విధానంలో ఆ క్రమంలో ఒక రౌతులు కానీ ఏదన్నా అంటే మెత్త మెత్త ఉంటే మంచిగా వస్తుంది, లేకపోతే బండలు గిట్ల వస్తే అవి మ్యాక్సిమం తీయడానికి ట్రై చేస్తారు వీళ్ళు. ఒకవేళ తీయడానికి ఇబ్బంది అయిన వేళలో మాత్రం వీళ్ళు ఏం చేస్తారంటే బొంద కూడా అంటే తీసిన బొంద ఏది ఉందో అది పక్కకు కూడా జరిపి ఏంది ఎక్స్పోర్ట్ చేసే ఛాయిస్ కూడా ఉంది. అంటే వన్ అవర్ టూ అవర్ కష్టపడి చేసి తవ్వుతారు బొంద. సో అట్లాంటి బొందని ఏంది తవ్వే టైంలో అట్లా వస్తే ఎక్స్పోర్ట్ కూడా చేస్తారు. ఇక్కడున్న బొందని తీసుకొచ్చి పక్కకు కూడా తవ్వే అవకాశం కూడా ఉంటుంది. సో అట్లుంటుంది అన్నట్టు. లోపల ఏముందో ఎవరికి ఏం తెలియదు కదా. సో అట్లా ఏ పని అయినా సరే కానీ ఎవరికైనా సరే కానీ తక్కువ చూడొద్దు. ఆ పనిలో ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో అంత హార్డ్ వర్క్ ఉంటుంది.
పోతే పోతే
దాన్ని ఏమన్నా రావు, ఇప్పుడే కాదు, ఇంకా మస్తున్నది, ఇంకా మస్తున్నది చేసేది పని.
వస్తున్నా
ఈడ రెండు పారన పడతా గంపన.
నూక్కున్నది పోతుంది,
ఎత్తుకున్నంత వస్తుంది నాన్న.
ఎత్తుకుంటే వస్తుంది, నూక్కున్నది పోతుంది. ఇంకేంది ఈ బండ
బండి అవతలికి పోయే కాడ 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 బండి అవతలి
అన్న పోతా ఆడమైన నేర్పకు
అది నేర్పకు.
నానే పడితే లేకపోతే చింతపడ.
సో గైస్ బొందకి ఇక్కడ వరకు వస్తే ఇంకా కొద్దిగా కొలత బరాబర్ లేదని చెప్పేసి ఇంకొక అర్ధ ఫీట్ జరిపిర్రు. వీళ్ళు నేను మాట్లాడితే నవ్వుతుర్రు వీళ్ళు. నవ్వుతే నవ్వను కానీ పని అయింది లెక్క కానీ.
వాళ్ళు ఏమనుకుంటారు కానీ నేను చేసేది కరెక్టా కాదా మీకు తెలియాలి కదా, అది లెక్క అంతే.
అంతేనా, తగ్గేదే లేదు.
తగ్గేది ఇంకా కష్టం
గిర గిట్లా గిట్లా మాటలు వత్తలేవడ్డా.
మాటలు రావు తాతకు, ఆ తాతకు మాట రావు.
ఏం వన్ జీరో ఎయిట్ ఏమన్నా అన్నదా?
అదే
పానం మొత్తం అటే గుంజుతున్నాడు.
వస్తుంది కదా, ఆగిండు కదా, ఆగినప్పుడు ఆయనే చూసి
ఏమో నాకు కూడా మొన్న తాత డౌట్ వస్తుంది.
నాకు
ఏం లేదు అమ్మమ్మకి తెలిసింది అనుకో తాత నువ్వు మంచిగా ఉండేనే తాత. నీకు అప్పట్లో లవలు ఉండేనా తాత?
మస్తుగా అప్పట్లో లవర్స్ మస్తు
చూడు ఈ వీడియో అమ్మమ్మ కూడా చూస్తుంది. ఇక తెల్లదు తాత తాత మంచిగా ఉండే తాత అవుతున్నది మరి.
దాని వెనకనే తిరిగేటోళ్ళం, దాని వెనకనే తిరిగేటోళ్ళం.
లంగ కట్టుకొని తిరుగుతుంది నిన్న.
బొంద సేమ్ లెవెల్ రావాలా, చెక్కు చెదరకుండా ఉండాలన్న ఉద్దేశంతో చూడు మీకు బరాబర్ క్రాఫ్ట్స్ చూపిస్తా నీకు.
దమ్కతున్నావు
నమ్మకతు వస్తున్నాను అనమాట.
గల్లై వీళ్ళే నడుమ కట్ట కింద.
ఏ తెలుసు
ఏ మహేషోడా అలసిపోయినావా? అమ్మమ్మ మనంగానే చూడు, అమ్మమ్మ మనంగానే చాలు శక్తి శక్తి మనకు వచ్చినట్టు వస్తుంది శక్తి.
మా తాత
చిలక నవ్వు.
ఉగ్రరూపుడై దాల్స్తాను అమ్మమ్మ
ఆ, అమ్మమ్మ అమ్మమ్మ
గిట్టు గిట్టు
అనగానే ఉగ్రరూపుడై దాల్స్తాడు.
ఆ,
ఉగ్రం వస్తుంది, ఉగ్రం
ఆగ్రం.
ఉగ్రం ఉగ్రం అట్లా అలకాయతుకో.
ఉగ్రం చేయాలి. ఓ అట్లా పోసినట్టు అయితే నాలుగు అట్లు పోతే అట్లా పెట్టద్దు.
ఏ పోతాడు ఎందుకు అయితే నిండా
మీరు మాట్లాడేటానికి అడిగేస్తా కానీ
పిల్లగాడు పారదని నరికితే అంగి నరికితే తట్టెడు
ఏ అట్లా
ఎట్లా బొందంటే ఎట్లా రావాలా, లేవాలా రావాలా?
వెళ్ళాలి.
ఏం
అది లెక్క.
పారదని లేవస్తుంది కానీ ఏమన్నా నీ చేతులు తెస్తే గిట్ల లేవస్తుంది, గిట్ల చేతులు మునికితే బట్టలు అనుకున్నావా?
పనులు భయ్యా మీరు?
చాలు చాలు.
ఇటే అన్న
ఇట్లా తట్టను దరికి నీ చేతిలో కావాలనిసుకో.
ఇటు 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 గిడై
చెమట వచ్చింది సరే కానీ కాంప్రమైజ్ కాంపల్లా.
తగ్గు.
చంద్ర అనుకున్నాను విషయ్ గారిని.
అదే ఆయన పాల్గొంటాడని అంటే మరి ఆయన ఇంకో సింగర్ ఆయన
ఇంకో చంద్ర అంటే కృష్ణ ఇంటి ముందట అంటే కుర్చ ఆయన కుర్చో ఉంటాడు.
వస్తే తిట్టుకుంటూ ఉండే కదా.
తాత ఏం చేస్తున్నావు తాత?
పారకలు మన్నుదోడు మన్ను చేసేస్తుంది ఇట్లా ఇట్లా సాపు మంచి
అంటే బొంద మొత్తం అయిపోయిందా?
అయిపోయినట్టే ఇక,
అయిపోయిందా?
అయిపోయినట్టే ఇక. అయిపోయినాక సాగు చేసుడు కాదు, మట్టి ఉన్నప్పుడు సాగు చేయాలి ఇట్లా.
ఆ, అంతేనా?
మట్టి మనం తవ్వేటప్పుడు సాగు చేసుకుంటా.
ఉమ్. మన్న అంటుకుంది కదా ఇప్పుడాక నేను కూడా నా చేతులు ఎట్లయినా చూడు తవి తవి.
అదే మరి నేను ఏమంటున్నా, మట్టి పోసేటప్పుడు తీసేసుకోవాలి.
ఆ. ఉమ్.
మట్టి తీసేసుకుంటే మంచిగా వస్తుంది ఇట్లా మట్టి అలక చేసుకో అలకగా ఉంటుంది.
ఉమ్. అవు తాత, మళ్ళీ ఇప్పుడు బొంద కూడా అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా? మళ్ళా ఎట్లా అనిపించింది బొంద తవ్వుడు, ఎట్లా ఏంది ఏం కదా?
కష్టం, బాగా కష్టం పోతుంది ఆవిడ అంటే.
ఆ.
గడపర పట్టి తాగితే కష్టం, అంత చెమట అంత కారుతుంది, అంత మట్టి అంటుతుంది, బురద, నీళ్ళు, బండలు అన్నీ.
ఆ.
మరి ఊర్లోకి వెళ్ళి వచ్చినప్పుడు
అయితే అది కాదు, నేనేమంటున్నా అంటే ఇప్పుడు బొంద తవ్వేదాకా మంచిగా ఉంటారు కదా, బొంద తవ్వినాక నేను దూరం పాటేస్తారు కదా, అప్పుడు నీ రియాక్షన్ ఏంది?
అప్పుడా అప్పుడు అయిపోయాక పని ఏం లేదు అంటారు మమ్మల్ని.
ఉమ్. ఆ తాత అయిపోయిందా బొంద కూడా అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
మళ్ళా బొంద కూడా అయిపోయింది కదా, వాళ్ళు ఏమని అంటారా మళ్ళీ ఇప్పుడు?
వాళ్ళు ఏమంటారు, ఆడ పాడే కట్టాలి మళ్ళీ ఇంటికాడ.
ఆ, ఇంకా పాడే కడతావా మళ్ళా?
మరి కట్టాలి మరి.
మరి చచ్చి-
అప్పుడు వాళ్ళు లేరు కానీ చచ్చిపోయినప్పుడు అన్నీ తెస్తారు. ఆడు ఇదేనా ఇదేనా డబ్బు రొట్టి, మిర్చి, కోటరు, నైంటీ తెచ్చిపోతా.
ఆత్మ తింటుందా? ఆత్మ తింటుందా?
ఆడదంటే ఆత్మ
నమ్మకం భగవంతుడు తెలుసు.
ఆ?
భగవంతునికి తెలుసు కదా, ఆత్మ తింటారా మాకేం తెలుసు. తెచ్చి పోస్తారు ఇక, అందరు తెచ్చిపోతారు.
ఏస్తారు కదా.
ఎడతారు ఇక, సోకాలు పెట్టుకో ఎడతారు. సోకాలు సోకాలు ఓ అయ్యో ఓ అవ్వ అని అందరు ఎడతారు. సోకాలు సోకాలు ఓ అయ్యో ఓ అవ్వ అని అందరు.
ఎంతసేపు పెడతారు, ఉమ్ముతా ఎంతసేపు పెడతారు. అంత ఆ నీళ్ళే రావు కానీ.
మీరేమన్నా చెప్పాలనుకుంటుర్రా? బొంద వీరు కదా,
చెప్పాలి. ఊళ్ళకి వెళ్ళి రాగా ఎదురుగా మేము వస్తుంటాం చూడు, అప్పుడు ఏమనుకుంటారు పబ్లిక్ అంతా పక్క జరిగిపోతుంటారు. అరే ఎదురుగా వ్యాపారులు వస్తుంటారు రా భయ్ అని చెప్పేసి తక్కువ తక్కువ అంచనా వేసుకుంటారు వాళ్ళు.
ఎందుకు అట్లా అంటే తక్కువ చూస్తుర్రా?
అట్లా అని అని మళ్ళీ మేము లేకుంటే వెళ్ళదు వెళ్ళదు.
పని లేదు అంటే మీరు లేనిది పనే కాదు.
కాకుంటే ఫస్ట్ ఫస్ట్ మేమే అచ్చుడు అచ్చుడు తర్వాతనే కానీ మాకు రాగా
ఎంత తక్కువ చూసినా ఎంత ఏం చేసినా కానీ మీరు లేనిది పనే కాదు అంటారు.
కాదు కావడం లేదు. అయితే మమ్మల్ని వస్తూ పోతుంటే ఏం చేస్తారంటే ఎదురుగా వచ్చేటోళ్ళు పక్క జరిగిపోతుంటారు,
మళ్ళీ అసొంటోళ్ళే మళ్ళీ మీ దగ్గరికి వస్తారుగా, అంతేనా?
మా దగ్గరకు వస్తారు. అవు తగ్గేది మనకేం తగ్గేది, మనం చేసే వృత్తి అది.
తగ్గేది లేదు అయితే. ఆయన అయితే
తగ్గేదేలే.
తాత నువ్వేమంటావు మళ్ళా?
నేనేమన్నా ఇంకా ఇంకా చెప్పిండు కదా, నేను ఇంకా చెప్పాలి, అన్నీ చెప్పాలి నేను. ఇంకా ఏడుతుడు చెప్తే అన్నీ చెప్తే ఇంకా
చచ్చిపో సావు దగ్గర ఎట్లా ఎడతారు?
సావు దగ్గర ఎట్లా ఎడతారు, ఏడుస్తారు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఎడతారు, ఏం ఎడతారు ఎడతారు.
సోగా చూస్తురు కదా, బొంద తవ్వడం అయితే అయిపోయింది. వీళ్ళతో నేను స్పెండ్ చేసిన కొంచెం ఏంది వీళ్ళ స్ట్రగుల్స్, వీళ్ళది ఎంత సొసైటీలో వీళ్ళు ఎంత షేమ్గా ఫీల్ అవుతారు అని చెప్పేసి అవన్నీ పట్టించుకోకుండా అలా వృత్తి ధర్మాన్ని పాటించి వాళ్ళకంటూ ఒక వృత్తి అని ఉంది అని చెప్పేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుర్రు. ఎంతైనా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడంలో తప్పే లేదు. అది కుల వృత్తి కావచ్చు, వాళ్ళు నేర్చుకున్న ప్రొఫెషనల్ కూడా కావచ్చు, కానీ ఒక విధంగానైతే ఎవరి పని వాళ్ళదే. బా చూస్తారు కదా, ఏ పనిలైనా కష్టం ఉంటుంది. అందుకే రజనీకాంత్ ఒక డైలాగ్ అన్నాడు తెలుసు కదా.
కష్టపడందే ఏదీ రాదు. కష్టపడకుండా వచ్చింది ఎన్నటికీ నిలవదు.
సో గాయస్ చూస్తారు కదా, బొంద తవ్వినం అయిపోయిందని చెప్పేసి మీరు అంటారు కదా. వాళ్ళు వచ్చి మేము కొద్దిగా స్ప్రైట్ థమ్స్అప్ దానికి బయటకు పోయినాం. పోయొచ్చేంత లోపు ఈ బొంద సరిపోక మళ్ళా ఒక ఫీట్ సరిపి ఏంది తవ్విపిస్తుర్రు.
మళ్ళా మళ్ళీ తగ్గిస్తారు, మళ్ళీ మళ్ళీ తగ్గిస్తారు.
దాదాపు తాత మీరు ఎన్ని బొందలు తవ్విరు మీ అందాదా?
దాదాపు వంద కావచ్చు.
వందకు పైగా తవ్వినని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో అది కాకుండా వీళ్ళకే వీళ్ళ వృత్తి వాళ్ళకే వీళ్ళ చెప్పుకుంటా మరి ఇంకా తవ్విపిస్తుర్రు.
అయినా వాళ్ళకి పని
సో అది వాళ్ళకే తెలియాలా. సో చూస్తుర్రు కదా, ఇంత కష్టం ఉంటుంది అన్నట్టు. పైసలు ఊరికే రావు కదా తాత.
కదా, అది ఇంత పొలమైంది అంత పొలమైంది అంటున్నా. ఇంకా అవుతుంది గొడ్డలు.
ఈ పక్క కనిపిస్తున్న ఉప్పు ప్యాకెట్లు శవం తొందరగా కుళ్ళిపోవాలని చెప్పేసి రెండు ప్యాకెట్లు తెచ్చారు. ఒకటి ఇరవై ఐదు కిలోలు ఉంటుంది. ఇగో అవే ఇవే సంచులు, ఉప్పు దొడ్డు ఉప్పు సంచులు ఇవి. ఇగో ఇందులో ఉప్పు చూస్తురా, ఇగో ఉప్పు.
ఇది సాల్ట్ సాల్ట్ ఇది ఉండాలి, ఎందుకంటే మన చెట్టు ఏళ్ళు వీళ్ళు
తాత ఇది ఏంది తాత? అంటే గొడ్డలతోటి ఇట్లా పక్కలకు వచ్చిన చెట్టేళ్లను నరికేస్తున్నారా?
అట్లా
పక్కలకు వచ్చిన నరికేయాలి. మీద పబ్బులు ఉంటాయి, తిరగోలే పబ్బులు ఉంటాయి, అలుసుగా నరికేయాలి.
ఆ. ఆ.
ముళ్ళు ముట్ట ఉంటాయి, అవన్నీ నరికేయాలి.
సాఫ్ చేయాలి. పబ్లిక్ బాగా వస్తారు కదా.
అంటే అది సమాధి చుట్టూ తిరుగుతారు అన్నట్టు ఇక.
తిరిగినప్పుడు ముళ్ళు గుస్తాయా, చెట్లు ఉంటాయా,
ఆ, అలా గుచ్చినా మీకే బాధ అయితే
మేము చేయాల్సిన పని అది.
అన్నీ
అంతేనా?
అన్నీ చేసుడు మా బాధ.
ఎందుకంటే వాళ్ళు ఆరోగ్య చేత గింత పొద్దు ఇట్లా ఉంటా ఎట్లా తిరుగుతారు అనేది అంటారు అట్లా.
అంత పని చేసిర్రు, గీంత ఒక చెట్టు కొట్టద్దా?
ఈ చెట్టు
అన్న మాట రావద్దని మీరు చేస్తారు అది.
అది ఎందుకంటే చేసే మాట వర పని బరాబర్ ఉండాలి.
ఏడు దాకా చేసినా బరాబర్ చేయాలంటారు అంతేనా?
బరాబర్ చేయాలి, చేసిన బరాబర్ చేయాలి.
అది లెక్క. అది ఏది తక్కువ మంచిగా ఉండదు.
ఏళ్ళు బీళ్ళు చెట్లు బొంద తిరగోలే, బొందల అన్ని సాపు సాపు మంచిగా చేయాలి.
ముళ్ళు చెట్లు గిళ్ళు చెట్లు ఉన్నా పాపు బిబ్బు ఏదన్నా
తాత అసలు బొందదవానికి కావాల్సిన పనిముట్లు ఏంది తాత? ఏమేం కావాలా?
పనిముట్లు అంటే గడపర, పార, తట్ట, గొడ్డలి ఇవన్నీ అవసరపడతాయి.
కొడలి కూడా అవసరం పడుతుందా?
గొడ్డలి అవసరపడతాయి. గొడ్డలి గొడ్డలి ఓ గడపర, పార, తట్ట.
సో గాయస్ చూస్తారు కదా, ఇటువంటి పనిముట్లు కాకుండా అంత పూర్తి వర్క్ కూడా ఉంటుంది. పని జస్ట్ పనిముట్లే కాదు, అంత పూర్తి పని కూడా ఉంటుంది. అర్థమైందా? నేను ఇలా పని చూస్తేనే నాకే దమ్ముకు వస్తుంది, అంటే చేసిన వాళ్ళకి ఇంకెంత దమ్ముకు రావాలా?
ఎందుకంటే ఇంకా పొడవు ఉండ
గజ్జల గోల ఏడెక్కి ఉంది వెండి మసాలా రాగినా
రామా చిలకమ్మ,
పాడు గజాల.
తిలకమ్మ ప్రేమ ములకమ్మ రావమ్మ
కూలి సందులో గజ్జెల గోల బెంగాల్.
నువ్వు నువ్వు పాట పాడు.
నాకు రాదు వాడ పండుడు. మరి కాటిపాపలో ఉండడం దేవరాలం మేము. కదలేదు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మీరే గింత అవసరం పడితే చచ్చిపోయినాడు ఎంత అవసరం పడాలి ఆ బొందల పుసుకున్న దయ్యం ఎత్తాడు.
ఇగో ఇట్లా సాఫ్ చేసుకోవాలి అందరు.
మర్ర.
ఏది ఏది మళ్ళీ అట్లా చేసినాక ఎట్లా చేస్తారా?
ఇదంతా సాఫ్ చేసుకోవాలి. ఇదంతా మట్టి ఎట్లుంది పారకు చూడు ఒకసారి, ఎట్లు కనిపిస్తుందా?
కనిపిస్తుంది కనిపిస్తుంది.
ఎట్లుంది మట్టి?
బాగుంది.
మరి
అంటే ఆ మట్టి బాగుండుట్లా
మట్టి మట్టి రాదు, ఇట్లా ఎత్తితే మట్టి రాదు. మళ్ళా మనం మళ్ళా మట్టి తెస్తామా?
అవస్థ అవుతుంది కదా బాగా.
రాదు, మట్టి రాదు, వెళ్ళదు, గుంజితే వెళ్ళదు, మట్టి రాదు.
టోటల్లీ మొత్తానికి అయితే బొంద కూడా అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఎట్లా తవ్విన మేము కదా ప్రతి ఒక్క క్లిప్ అయితే మీకు చూపించినాం కదా.